మనమందరికి కూడా హామీ ఇవ్వాలి. ఆయన ఒక ప్రశ్న వేసినాడు, అందరికీ వేసిన ప్రశ్న నాకు కూడా వేసినాడు. పదహారు వేల ఓట్లున్నాయి అన్న, ఎన్ని ఓట్లు తెప్పిస్తారని. ఎన్ని ఓట్లు తెప్పిస్తా? ఎన్ని ఓట్లు తెప్పిస్తా? పదహారు వేల ఓట్లు. War one side, war one side పూర్తి హామీ ఇస్తున్నాను. ఇప్పటి వరకే మా మండల అధ్యక్షులైతేంది, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులైతేంది, టౌన్ కాంగ్రెస్ అధ్యక్షుడైతేంది, అదేవిధంగా గౌరవ కౌన్సిలర్లు అయితేంది, పూర్తి నాకు హామీ ఇచ్చినారు. ప్రతి ఓటర్ను కూడా కలవబోతున్నారు, రిక్వెస్ట్ చేయబోతున్నారు. అన్నిటికన్నా నువ్వు అదృష్టవంతుడు మల్లన్న. ఎందుకంటే ఉద్యోగం చేసే ఉపాధ్యాయులు కూడా నీ సమావేశానికి వచ్చిందంటే నిజంగా వారికి చేతులెత్తి నమస్కారం చెప్తున్నారు. అదేవిధంగా సంఘాలు, ఏ సంఘమైనా కావచ్చు, పాఠశాలకు సంబంధించిన యాజమాన్య సంఘాలే కావచ్చు, ఇతర సంఘాలే కావచ్చు, అడ్వకేట్సే కావచ్చు, డాక్టర్లే కావచ్చు, అన్ని సంఘాలు కూడా నీకు మద్దతు పలుకుతున్నందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నిజంగా చాలా అదృష్టవంతుని. ఎందుకంటే గతంలో మనం చూసినాం మల్లన్న గారిని ఇన్ని సంవత్సరాల నుంచి కూడా పోరాడే యోధుడు ఎవరే అంటే తీన్మార్ మల్లన్న. ఎన్నడూ కూడా రాజీ పడలే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా రాజీ పడలే, జైల్లో పోయినా రాజీ పడలే. అందుగురించే కాంగ్రెస్ పార్టీ మంచి వ్యక్తి అని చెప్పి ప్రశ్నించే గొంతు కావాలనే ఆలోచనతో ఈ రోజు మల్లన్న టికెట్ ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందుగురించే నేను మండల అధ్యక్షులకు తర్వాత ఇక్కడ ఉండగల నాయకులందరికీ కూడా చెప్తున్నాను, ప్రతి గ్రామంలో ఎంతమంది ఓటర్స్ ఉన్నారు, ఆ ఓటర్స్ అందరినీ కలవాల్సి కలిసి మల్లన్నకు మద్దతు పలకాల్సిన అందరి విజ్ఞప్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. నిజంగా మల్లన్న నేను ఒకటే అడుగుతున్నా ఈ సందర్భంగా, ఇరవై ఏడో తారీఖు నాడు ఎన్నిక ఉంది, ఆరో తారీఖు నాడు ఎన్నిక ఫలితాలు ఉన్నాయి, ఏడు ఐదు ఆరో తారీఖు నాడు ఐదో తారీఖు నాడు రిజల్ట్ వస్తుంది. మొట్టమొదట నువ్వు సూర్యాపేటకి రావాలి, ఏ విధంగా నేనైతే నువ్వు ఎమ్మెల్సీ అవుతావు, కానీ మొట్టమొదటి విజయోత్సవం సూర్యాపేట జరగాలని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం.
మంచి మెజార్టీ ఇస్తాను. ముప్పై మూడా ముప్పై నాలుగా ముప్పై నాలుగా ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి అసెంబ్లీ నియోజకవర్గాలు. suryapet నియోజకవర్గంలో ముప్పై నాలుగు నియోజకవర్గాల కన్నా అందరికన్నా ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చే బాధ్యత మా వారిదని చెప్పి మా వాళ్ళదని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. చాలా ఉత్సాహంగా ఉన్నారు. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా చూసినాం, ప్రతి ఒక్క కార్యకర్త సైనికులే పనిచేసినారు, అంకిత భావంతో పనిచేసినారు, పైసా తీసుకోకుండా పనిచేసినారు. అది మా కార్యకర్తల దగ్గర ఉన్న మంచి గుణం అని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. నాకు ధైర్యం, కార్యకర్తలంటే వాళ్ళే నా నాయకులు. కొన్ని సందర్భాల్లో హైకమాండ్ నన్ను అడిగింది, కార్యకర్తలు కావాలా హైకమాండ్ చెప్పినట్టు వింటామంటే నేను చెప్పినాను, కాంగ్రెస్ కార్యకర్తల క్యాడర్ వైపే ఉంటానని కూడా చెప్పినాను. మీ మీద యాక్షన్ తీసుకుంటామన్నాను, యాక్షన్ తీసుకున్నా పర్లేదు కానీ కాంగ్రెస్ క్యాడర్ వైపే ఉంటాను, వాళ్ళు చెప్పిందే నేను వింటానని కూడా చెప్పినానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. ఆలోచించమని అడుగుతున్నాను. మనం అందరం కలిసి మంచి మెజార్టీ ఇప్పించాలి. వారికి ఇక్కడ మాట ఇవ్వటమే కాదు, హామీ ఇవ్వటమే కాదు, రేపు ఎన్నికల్లో మన సత్తా చూపెట్టాలి, మంచి మెజార్టీ తీసుకొచ్చి మళ్ళీ నేను ఎమ్మెల్సీగా పంపాలని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. అదేవిధంగా ఎక్కువ సమయం లేదు, మళ్ళీ మాట్లాడదాం.
సోదరులారా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందు మీ సోదరునిగా ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థిగా నిలబడ్డాను. కానీ ఇవాళ తీన్మార్ మల్లన్న ఈ పదేళ్ల కాలంలో ఎక్కడైతే నిలబడి, ఎక్కడైతే నిటారుగా నిలబడి ఈ ప్రజల హక్కుల కోసం, ఈ ప్రజలను హింసిస్తున్న వారిపైన ఓ యుద్ధాన్ని ప్రకటించి కొట్లాడినటువంటి క్రమం మీ అందరికీ తెలిసిందే. అంతకంటే మీకు నేను ఇంకా పోను. ఇంకా తీన్మార్ మల్లన్న గురించి మీకు కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. కానీ ఒకటైతే మీ ముందు చెప్పాలి అభ్యర్థిగా, తీన్మార్ మల్లన్నకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడ్డ ప్రతిసారి నా వెన్ను తట్టి నిలబడ్డ నా అన్న పెద్దన్న దామోదర్ రెడ్డి గారికి మాత్రం ఎల్లప్పుడూ రుణపడి ఉంటా అని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నా సోదరులారా. ఎక్కడ ఉన్నా, ఏ ఎన్నికల్లో నిలబడ్డా ఆయన చల్లని చూపు మా పైన ఉంటుండే, ఆ రకంగా పోతుండే. కానీ ఇదే అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన పొరపాటు వాస్తవానికి కూడా సూర్యాపేటకి ఎమ్మెల్యేగా దామోదర్ను గుర్తిస్తారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరు కూడా ఆయనను గుర్తిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా.
నాకు తెలుసు, మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అన్న సర్వోత్తమన్న చెప్పినట్టుగా నలభై వేలు కాదన్న అంతకంటే ఎక్కువ మెజార్టీ suryapet congress పార్టీకి ఇవ్వబోతా ఉంది. అది అన్న దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో జరగబోతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక, ఇది మేధావి వర్గం ఎన్నిక. వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ విజయం సాధించలేదు. మొట్టమొదటిసారిగా ఈ గడ్డ పైన, ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం పైన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయబోతా ఉంది. మీ అందరి ఆశీస్సులతోని, మీ అందరి ప్రేమతోని, మీ అందరి బలంతో అది సాధ్యం కాబోతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇంకో విషయం కూడా చెప్పాలి సోదరులారా, ఇవాళ దేశంలో జరుగుతున్నటువంటి అనేక పరిణామాలకు మీరంతా సాక్ష్యం. నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మింగేయాలని చూస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రతినిధి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తా ఉన్నాడు ఒక ఆయన. అందుకోసమే ఇవాళ ఇండియా కూటమిలో భాగంగా వామపక్ష పార్టీలు భారత రాజ్యాంగ రక్షణ యుద్ధంలో దిగినాయి. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈ సందర్భంగా. ఈ ఎన్నికలు ఒకటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీ తమ్ముడు మీ సోదరుడు తీన్మార్ మల్లన్న ఒక ఆయన, ఇంకొక ఆయన భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తాం, ఎస్సీ ఎస్టీ బీసీల రాజ్య హక్కులను కాలరాస్తాం, ముస్లింల రిజర్వేషన్లు తీసేస్తామని తిరుగుతున్నటువంటి ఇంకొక ఆయన ఉన్నాడు ఆడ బీజేపీ ఆయన. ఇక ఇంకొక ప్లాన్ పెట్టిన బీఆర్ఎస్ వాళ్ళు అది కొనేస్తలేదు మొదలెత్తలేదు, అది ఎటుపోతుందో ఏం అర్థమైతలేదు. అది పాపం ఆ పిల్లగాన్ని దించిరు. ఫస్ట్ పట్టభద్రుల మద్దతు కావాలని వాళ్ళు తిరుగుతూ ఉన్నారు, కానీ వాళ్ళ పార్టీలో మద్దతు లేదు ఆ పిల్లగాన్ని. ఇక వాళ్ళ బాధలు పడతా ఉన్నారు. రేపు పొద్దుగాల మన పోటీ భారతీయ జనతా పార్టీతోనే ఉంటది. వాళ్ళు కూడా బలమైన పోటీ ఏం కాదు, దమ్మొచ్చేదా కుక్కొచ్చి ఆగిపోతారు అంతే, అంతకంటే మిక్కి ఏముండదు. కానీ ఒక మాట చెప్తా ఉన్న సోదరులారా, ఈ suryapet నియోజకవర్గంలో పదిహేను వేల ఆరు వందల పదిహేను ఓట్లున్నాయి, పదహారు వేల ఆరు వందల పదిహేను ఓట్లున్నాయి. ఈ ఓట్లలో ఒక్క ఓటు మిస్ కాకుండా ఎట్లయినా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని, అన్న దామోదర్ రెడ్డి తమ్ముడు గెలుస్తాడన్న ఉద్దేశంతో లాపర్వా చేయకుండా ప్రతి ఓటర్ను కలిసి, ప్రతి ఓటర్ను అభ్యర్థించి తీన్మార్ మల్లన్నకు ఓటేయండి. అక్కడ పార్టీ సింబల్ ఉండదు, మళ్ళా చేతి గుర్తుకే మన ఓటు అంత ఉండదు. ఎందుకంటే నిన్న మొన్న అని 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 అలసిపోయినాం కదా. కాబట్టి ఏముంటుంది దాని మీద అంటే రీకాల్కు సిద్ధమైన తీన్మార్ మల్లన్న గురించి మీరు మాట్లాడేది. వేల ఎకరాల భూములు మింగి కోట్లాది రూపాయల సంపద కొల్లగొట్టి కేవలం కుటుంబ పాలన సాగించినటువంటి కేసీఆర్ కుటుంబం తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడే తెలివా హక్కుందా మీకు? కనిపించలే మీ అందరు చూడలేదు సోదరులారా. నా ఆఫీసుల మీద రాళ్లతో కట్టెలతో దాడి చేసింది మీ అందరికి తెలియదా? ఎందుకు చేసిందన్నా? ఈ కుంభకోణాలు బయట పెట్టినోడు ఎవడన్నా? కాళేశ్వరం కుంభకోణాలు బయట పెట్టింది ఎవడు? పూరికాళ్ళ ప్రక్షాళన బయట పెట్టింది ఎవడు? ఈయన స్కాములు స్కీములు బయట పెట్టినోడు తీన్మార్ మల్లన్న కదా. ఇన్ని బయట పెడితే తీన్మార్ మల్లన్న అని ఉంటది. దానికి ఎదురుగా డబ్బులు ఒకటి ఒకటి రెండు ఉంటాయిగా, ఒకటి అని వేసేసి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టే డబ్బాలు వేసేసి రావాలి. ఇగో ఇది ఎన్నిక. ఇక పుట్టుకున్న ఏ గాయన కూడా జర మంచిగానే ఉన్నాయా, ఆయనకు రెండో నెంబర్ వేద్దామని అనుకునేవి అనుకో, పొరపాటే. అసలు పోతుంది, బలం తగ్గుతుంది. అందుకోసమే ఒకటి నెంబర్ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆ డబ్బాలు వేసి వస్తే ఐదు తారీఖు నాడు ఆ బిడ్డలు ఇస్తే మీ దామన్న తమ్ముడు అలాగే వెళ్తాడు. అందుకోసమే సోదరులారా, ఎందుకు తీన్మార్ మల్లన్నకు ఓటేయాలనుకొని ఒక ప్రశ్న తలెత్తుతుంది. పట్టభద్రులు మేధావులు అడుగుతారు. ఇక ఒక ఆయన అంటాడు, నేను ఇక్కడ చదివే, నేను అక్కడక్కడ చదివి అటు రాజస్థాన్ గిజస్థాన్ చదివి అట్టే అమెరికా పోయి వచ్చిన నా అంత సిపాయి లేడు అంటాడు. నేను మా ఊళ్ళో సర్కారు పాలనే చదివినా కానీ మా ఊరు పోరగాళ్ళకు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న పేద పిల్లలకు రెండు వందల మందికి ఆపరేషన్ చేయించిన సర్కారు పాలనే చదివి. ఇదే సర్కార్ కాలేజీలో చదివి ఎంతో మంది పిల్లలను చదివిపిస్తా ఉన్నా. సోదరులారా, తీన్మార్ మల్లన్న గురించి మీ అందరికీ తెలిసిందే కదా. ఎట్లా కొట్లాడితే ఇలా వందలాది కేసులు కేసీఆర్ మీద పెడితే ఏ ఒక్కనాడన్నా తల వంచిందా కేసీఆర్ కు? ఏ ఒక్కనాడన్నా లొంగిపోయినవా కేసీఆర్ కు? నిఠారుగా నిలబడి నిన్ను గొర్ర గొర్ర దండకెళ్ళి గుంజుకొస్తాం బిడ్డ అని చెప్పి శపథం చేసి మరి కేసీఆర్ ను ఓడించడం, అందులో మీరందరూ కూడా కార్యోన్ముఖులై పనిచేసారు. ఎస్, అందరికి ఉన్నట్టే నాకు ఒక కుటుంబం ఉంది. నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, డాడీ డాడీ అని చెప్పి కలవరించేటువంటి పిల్లలుండగా వందల రోజుల పాటు అక్రమ కేసులు పెట్టి నన్ను జైల్లో పెట్టిండు కేసీఆర్. నా బిడ్డలు ఎంత గోసపడరో నేను నా ఆవేదన నాకు తెలుసు. ఇలా నీ బిడ్డ పడుతుంది కదా, నీకు రాదా, నీకు రాదా, వచ్చింది కదా.
తీన్మార్ మల్లన్న తీన్మార్ మల్లన్న మీద పెట్టినటువంటి కేసులన్నీ అక్రమ కేసులే. ఇది నేను కాదు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పిండు. మా ఇంటికి వచ్చి ఇంత దుర్మార్గంగా పెడతారా అక్రమ కేసులు అని చెప్పిండు. మల్లన్న మల్లన్న మీద కేసులు ఎందుకని చెప్తా అంటున్నాడు ఆయన. ఆయన కథ తలాగా. విషయం ఏంటంటే ఇన్ని కేసులలో ఏ ఒక్క కేసు కూడా నా ఇంటి గోడ పంచాయతీ లేదు, నా భూమి పంచాయతీ లేదు, నా పాలన పంచాయతీ లేదు. ఇవన్నీ కేసులు ప్రజల పంచాయతీల కేసులే, ప్రజల కోసం కొట్లాడి వచ్చినటువంటి కేసులే. సోదరులారా, వేల కేసులు పెట్టుకున్నా భయపడనని చెప్పిన. ఇక తీన్మార్ మల్లన్నకు ఎదురుగా ఒకటి నెంబర్ వేసి ఆ డబ్బలు వేపియాలి అంతే. ఈడ ముద్రలు కుదేటందుకు పోయినసారి ఏం చేసిరు ఎరికైనా? ఇట్లా కొంత ఆగమైందా మళ్ళా పోయినసారి?